కరెంటు కూడా లేనటువంటి ప్రాంతాలకు వెళ్తారంటే మీరు అప్పుడప్పుడు?
ఉన్నాయి కరెంటు కరెంట్ లేని ప్రాంతాలు
మరి ఉదయగిరి నియోజకవర్గంలో కరెంటు లేని ప్రాంతాలు కూడా ఉన్నాయంటే మనకి సిగ్గుచేటు కదా అది.
ఉన్నాయి ఉన్నాయి. నేను నా సెల్ లైట్స్ వేసుకొని మేము వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి కరెంట్ లేని ప్రాంతాల్లో. ఒక ఒక చోట మీరు నంబర్ ఒక చిన్న సమస్య, ఒక ఒక కాలనీలో దాదాపుగా నూట యాభై కుటుంబాలు ఉన్నాయి. పిల్లలు స్కూల్ బస్ ఆగిన తర్వాత వాళ్ళు దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలి వాళ్ళ దానికి వెళ్ళడానికి. ఈ హాఫ్ కిలోమీటర్ నడవడానికి స్నేక్స్ స్నేక్ బైట్స్ కంప్లీట్గా చీకట్లో నడు నడుచుకుంటూ వెళ్ళాలి. స్నేక్ బైట్స్ ఎంతమందికి అయినాయి, వాళ్ళ పిల్లలు భయపడతా ఉన్నారు చీకట్లో నడవడానికి. వాళ్ళకి కావాల్సింది ఏంటి, అక్కడ స్తంభాలు ఉన్నాయి, స్తంభాలు ఉన్నాయి.
లైట్లు లేవు.
జస్ట్ ఒక లైన్ ఏమో లాగాలి, ఇంకో లైన్ లాగాలి, లైట్లు మొత్తం అంతా కలిపితే బడ్జెట్ అంతా కలిపితే మొత్తం మొత్తం జస్ట్ పదిహేను వేల రూపాయలు. పదిహేను వేల రూపాయలు పెట్టి ఆ నూట యాభై కుటుంబాలను ఆదుకునే పరిస్థితి కూడా లేదు మనకు. ఎవరో ఆలోచన కూడా చేయలేదు. వాళ్ళు ఎంతమందికి చెప్పారు ప్రాబ్లమ్స్. సో నేను వెళ్ళినప్పుడు చూశాను అది. పదిహేను వేల రూపాయలతోటి మనం ఇంతమందిని ఇంత పెద్ద ప్రాబ్లం మనం అడ్రస్ చేయగలం అంటే డెఫినెట్గా చేసేస్తాం, ఇమీడియట్గా చేస్తాను నేను.